గొడ్డలతో నరికించినటువంటి వ్యక్తివి ఒక పారిశ్రామికవేత్తని చంపడమే కాకుండా వాళ్ళ ఇంట్లో వాళ్ళని కూడా చంపేస్తానని బెదిరిస్తే ఎవరు సంతకాలు పెట్టరు. దాన్ని నిన్న నువ్వు కులానికి ఆపాదిస్తావా? చంద్రబాబు నాయుడు గారిని క్రిమినల్ అంటావా? నువ్వు ఒక బ్రోకరురా, నువ్వు ఒక బ్రోకర్వి. చంద్రబాబు నాయుడు గారు క్రిమినల్. చంద్రబాబు నాయుడు గారు క్రిమినల్ అయితే ఆయన మీద మీరు పెట్టినటువంటి కేసు యాభై మూడు రోజులు ఆయన్ని జైల్లో అనవసరంగా పెట్టారనే కదా భారతదేశంలో కాకుండా ప్రపంచ దేశాలన్నీ కూడా కదిలొచ్చి మీకు ఇక్కడ బుద్ధి చెప్పింది, మీకు నూట యాభై ఒక్క సీట్ల నుంచి పదకొండు సీట్లకు తెచ్చింది. చంద్రబాబు నాయుడు గారిని వ్యక్తిగతంగా మళ్ళీ దూషిస్తావు. అధికారాన్ని అడ్డు పెట్టుకొని అమాయకుల నెత్తి మీద తుపాకీలు పెట్టి ఎంతమంది ఆస్తులు మీరు ఆక్రమించుకోవాలా? నువ్వు జగన్మోహన్ రెడ్డి, నువ్వు ఉత్తరాంధ్రకి ఇన్ఛార్జిగా ఉన్నావు. అదే టైంలో చంద్రబాబు నాయుడు గారు నన్ను ఉత్తరాంధ్ర ఇన్ఛార్జిగా వేశారు. నీ మీద ఆ రోజు మాకు ఎన్ని కంప్లైంట్లు ఇచ్చారు? మాకెక్కడన్నా అలాంటి చరిత్ర ఉందా? ఉంటే ఐదేళ్ళలో మీరే అరెస్టులు చేసేవాళ్ళు కదా. చంద్రబాబు నాయుడు గారి మీద ఎక్కడన్నా ఉందా ఇలాగా బెదిరించి లాక్కున్నారు చంద్రబాబు నాయుడు గారు అనేది? ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండి ఒక పారిశ్రామికవేత్తని బెదిరించి ఇంట్లో వాళ్ళని చంపేస్తానని అరవిందో అంటే ఎవరిది? సాయిరెడ్డికి సంబంధించింది, ఈ విజయశాంతి రెడ్డి సంబంధించింది. లాక్కొని ఇంట్లో నుంచి చంపేస్తానంటే ఒక ముఖ్యమంత్రికి భయపడరా? ఇవాళ ఈ కూటమి ప్రభుత్వంలో ప్రతి ఒక్కరూ మనశ్శాంతిగా ఆంధ్రప్రదేశ్లో బతుకుతున్నారంటే ఈరోజు వచ్చాడు కేవీ రావు గారు బయటికి వచ్చి జరిగింది చెప్పాడు. చెబితే ఆయనకి ఈయనకి కులాన్ని ఆపాదిస్తాం అంటే మీ మీద కేసు పెట్టకూడదు. ఇవాళ నేను మాట్లాడుతున్నా, ఏం మాట్లాడుతున్నా? ఒక బీసీగా నేను చెప్తున్నా, నువ్వు రెండు విషయాల మీద నీ మీద కంప్లైంట్ ఇస్తున్నా నేను విజయవాడ పోలీస్ కమిషనర్కి ఆదివారం నాడు కంప్లైంట్ ఇస్తున్నా. నేను న్యాయ నిపుణులతో మాట్లాడా, వాళ్ళు దాన్ని చేస్తున్నారు. రెండే రెండు విషయాల మీద. ఒకటి, చంద్రబాబు నాయుడు గారికి కులాన్ని ఆపాదించడం, అంటే కమ్మ కులానికి చెందినటువంటి కేవీ రావుకి అన్యాయం జరిగితే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒకవేళ ఏ యాక్షన్ తీసుకుంటాడో జగన్మోహన్ రెడ్డి మీద అని ముందే కులాన్ని ఆపాదిస్తున్నావు నువ్వు. ఒకటి. రెండు, చంద్రబాబు నాయుడు గారిని ఐదేళ్ళలో మా ప్రభుత్వం వస్తుంది, నాలుగున్నరేళ్ళలో అప్పుడు వరకు చావకుండా బతికి ఉంటే జైలుకి పంపిస్తాను అన్నావు. ఎవడరా నువ్వు జైలుకి పంపించడానికి? చంద్రబాబు నాయుడిని జైలుకి పంపించడానికి? చంద్రబాబు నాయుడు గారు ఏ అవినీతి చేయలేదనే కదా యాభై మూడు రోజులు మీరు జైల్లో పెడితే రాజమండ్రి నుంచి తాడేపల్లి మా ఇంటికాడికి రావడానికి, ఆయనకి ఉండవల్లి ఇంటికి రావడానికి ఒక ఒక రోజు పట్టింది.